పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking and drinking injurious to health. Friends, మనం ఇప్పుడు ఇల్లందు ఏరియాలో ఉన్నటువంటి ఇల్లందు గెస్ట్ హౌస్కి వచ్చినాము, Singareni_guest_house. మరి చూస్తే ఇది బ్రిటిష్ కాలంలో నిర్మించినట్టుగా మనకు కనబడుతుంది. మరి చుట్టూ చెట్లతోని ప్రకృతి సిద్ధంగా ఒక అద్భుతమైన రీతిలో దీని నిర్మాణం జరిగినట్టు మనకు కనబడుతుంది. లోపటికెళ్ళి మరి మనము ఎలా ఉంది ఏంటి దీని వివరాలు కొన్ని తెలుసుకుందాం, ఓకేనా? ఎందుకంటే ఇంత గొప్ప అద్భుతమైన guest_house ఈ కాలంలో మనం చూడటము ఒక అద్భుతమే. ఈ నిర్మాణం ఎలా ఉంది ఏంటి అనే విషయం లోపలికి వెళ్ళి తెలుసుకుందాం. ఓకే, కమాన్. ఇది వాస్తవంగా అప్పుడు గూన పెంకులతో నుండే చాలా హైట్ చూడండి, స్లోప్ ఎలా ఉందంటే అసలు మనం ఇవాళ రేపటి కట్టే ఇండ్లు ఇలా ఉండట్లేదు. ఇది మాత్రం ఒక అద్భుతమైన రీతిలో చూడండి, దీన్ని స్లోప్ ఎంత పెట్టారంటే అవి చూస్తే తెలుస్తుంది కదా. యాంగిల్ స్లో అంటే ఒక్క చుక్క నీరు పడ్డా కూడా ఆగే పరిస్థితి ఉండదు. మళ్ళీ హైట్ చూడండి ఎంత హైట్ ఉందో, దాదాపు 15 ఫీట్స్ హైట్ ఉంటుంది ఇది. లోపలికి వెళ్ళి చూద్దాం మనం, రండి. ఓకే, అద్భుతమైన గార్డెన్తోని చూసారు కదా. మరి గోడ చూస్తే ఒక మూరేడు అంటే ఒక ఫీటున్నర మందంతోనే అప్పుడు కట్టారు. బహుశా డంగుస్తున్నాం అనుకుంటా ఇది. ఇదే రకంగా మనం చూసినట్టయితే మనం సినిమాలలో చూస్తాం కదా ఫ్రెండ్స్, ఆ రీతిలో మరి ఇక్కడ చలిమంట కోసం ఇది ఏర్పాటు చేసుకున్నట్టు కనబడుతుంది. చూసిండ్రా? అంటే అప్పుడు చలిమంటలు ఆంగ్లేయులు ఇక్కడికి వచ్చి ఇది ఇక్కడ చలి కాచుకుంటానికి ఇది పెట్టినట్టు తెలిసింది. అంటే ఆ కాలంలో నిర్మించినట్టున్నది ఇది. అంటే ఇక్కడ చూస్తే 1932కు సంబంధించిన ఫోటో ఇది. అంటే అంతకంటే ముందే దీన్ని నిర్మించినట్టు మనకు తెలుస్తుంది. ఇప్పుడు ఈ గోడ సైజు మనం చూసినట్టయితే ఇక్కడ మనకు క్లియర్గా కనబడుతుంది చూడండి, ఇంత మందం. వావ్, చూడండి ఫ్రెండ్స్, ఎంత అంటే ఇంత మందంతోనే అప్పుడు కట్టారు. అంటే ఏం చేసినా పక్కన బందిగా అప్పుడు వాళ్ళు నిర్మించినట్టు తెలుస్తుంది. ఈ కాంపౌండ్ కూడా చూడండి, ఇది కూడా ఆ కాలం నాటిదే.
ఇది కూడా బ్రిటిష్ వారి కాలం నాటిది. ఇది ఏది ఏమైనా ఒక అద్భుతమైన నిర్మాణాన్ని చూడండి. ఈ టేబుల్ కూడా, అంటే ఇవన్నీ ఓల్డ్ టైపు, మనము మంచి మెమోరీలుగా వీటిని మనము ఏర్పరచుకోవచ్చు. ఆ టైంలో చూడండి, గ్లాస్ ఇంత చెక్కు చెదరు, దాదాపు 100 ఏళ్ళ నాటిది ఇది. ఏది ఏమైనప్పటికీ మీకు ఒక అద్భుతమైన నిర్మాణాన్ని మనం చూస్తున్నాం. మనం మీకు చూపించుడు కాదు కానీ, అంటే ఆ కాలం నాటి ఈ టేబుల్ ఇది. అంటే మనం సినిమాలలో చూస్తుంటాం కదా ఫ్రెండ్స్, ఆ రకంగా ఉంది ఇది. Wow, so great. ఇంకేమైనా ఉన్నాయో చూద్దాం. ఓకే ఓకే ఫ్రెండ్స్, మనం ఇక్కడ ఇంకొకటి కూడా చూస్తున్నాం. ఇది నూరేళ్ళ అంటే 100 ఏళ్ళ నాటి కబోర్డ్ ఇది. వావ్, అంటే అప్పటికి ఆనవాళ్ళుగా అప్పుడు మనం గుర్తుంచుకోదగ్గ రీతిలో ఈ guest_house వారు నిర్మించినట్టున్నది. అప్పటి నిర్మాణాలు ఇంకా చూస్తే ఈ డోర్లు కూడా చూడండి, ఇవన్నీ అప్పటియే. ఎంతెంత మందం చూడండి, 1.5 ఇంచ్ మందంతో ఇవి ఇక్కడ ఏర్పాటు చేశారు. సో గ్రేట్, వండర్ఫుల్ ఒక నిర్మాణాన్ని మీరు చూడండి. మీరు చూస్తే అది ఎంత స్లోప్ అప్పటి నుంచి పెట్టారో, ఇంతకుముందు అలా లేకుండే. బహుశా పెంకులు పోయాక మళ్ళీ తర్వాత సింగరేణి యాజమాన్యం రేకులు వేసినట్టుగా కనబడుతుంది. ఈ డోర్ల నిర్మాణము ఇవన్నీ చాలా, ఎందుకంటే ఒక నిర్మాణాన్ని, పాత నిర్మాణాన్ని మీకు చూపెట్టిద్దామనే నా ఉద్దేశము. మనతో పాటు అశ్విని కూడా ఉన్నారు, మీకు చూపెడతారండి. ఫ్రెండ్స్, మనకు ఇంకొక అపురూపమైన నిర్మాణం కనబడుతుంది. ఆ కాలంలో వాళ్ళు ఏర్పాటు చేసిన బీరువా ఇప్పుడు ప్రస్తుతం కిచెన్ వాడుతున్నట్టున్నారు. So great. ఇవన్నీ మనకు తీపి జ్ఞాపకాలుగా మన బ్రిటిష్ కాలం నాటి నిర్మాణాలని చెప్పుకోవచ్చు. ఇప్పుడు దీన్ని guest_house వాడుతున్న వాటి కిచెన్లో దీన్ని పెట్టారు. మరి అప్పుడు దేనికి వాడారో మనకు తెలియదు. ఏది ఏమైనప్పటికీ కూడా ఒక నూరేళ్ళ నాటి ఒక కట్టడము ఎక్కడ గోడలు చూసారో ఒక్క పగులు కూడా కనబడతలేదు మనకు. అంటే ఈరోజు ఏదైనా బిల్డింగ్ కడితే 5-6 ఏళ్లకు 10 ఏళ్లకు క్రాకులు వస్తుంటాయి. మరి ఇక్కడ చూడండి, ఇక్కడ వచ్చి చూడండి, ఇప్పుడు ఈ గోడలు ఎక్కడైనా క్రాకులు కనబడుతున్నాయి ఫ్రెండ్స్? ఎక్కడ లేదు. మనం చుట్టూ చూసినా కూడా ఎక్కడ కూడా క్రాకులు లేవు.
సో మనం అప్పటి వాళ్ళ కళా నైపుణ్యాన్ని, అప్పటి వాళ్ళ కష్టపడి కట్టిన విధానాన్ని మనం గుర్తించవచ్చు. ఒకసారి బయటికి వెళ్దాం రండి. మనము ఇప్పుడు బ్రిటిష్ కట్టడాల దగ్గర ఎక్కడికి పోయినా ఇప్పుడు మహావృక్షాలు కనబడుతుంటాయి కదా, మర్రి చెట్టు ఎక్కడికి పోయినా కనబడుతుంది. మరి ఇక్కడ చూసినట్టయితే రావి చెట్టు కనబడుతుంది. ఇక్కడ రావి చెట్టు ప్లస్ దీనికి చింత చెట్టు కూడా కలిపి ఇక్కడ ఇటు వచ్చి చూడండి, చింత చెట్టు కూడా దీంట్లో మెర్జ్ అయిపోయి అంటే కలిసిపోయి ఉన్నట్టు కనబడుతుంది. అంటే ఆ బ్రిటిష్ వాళ్ళ కాలంలో వాళ్ళు కూడా పచ్చదనానికి, చెట్ల పెంపకానికి చాలా ప్రాముఖ్యత ఇచ్చినట్టు కూడా మనకు తెలుస్తుంది కదా ఫ్రెండ్స్. చూడండి, ఇట్లా చూస్తే వామ్మో, నూరేళ్ళ నాటు చెట్టు మరి ఎలా ఉంటుంది ఫ్రెండ్స్ కదా. ఇటు నుంచి చూస్తే guest_house మీకు ఇంకా బ్యాక్ నుంచి మనం చూస్తున్నాం ఇప్పుడు ఎలా ఉందో చూడండి. అంత హైట్ మీదకి వెళ్ళి కట్టారు. ఇప్పుడు కట్టే మామూలు ఒక ఫీట్ స్లోప్తో కడతారు, కానీ ఇప్పుడు దాదాపు వీళ్ళు 10 ఫీట్ల స్లోప్తో, అంటే మీదకి ఎక్కినా కూడా మనము జారిపడే స్థితిలో దీని నిర్మాణం జరిగినట్టు మనకు తెలుస్తుంది కదా. ఓకే ఫ్రెండ్స్, మనం ముందుకెళ్దాం రండి. ఆ ఫ్రెండ్స్, మన ఇప్పుడు మన ఇల్లందులో ఉన్న Singareni_guest_house చూసాం కదా, దాని పురాతనమైన విశేషాలు. ఈ సందర్భంగా మన ఇల్లందుకు సంబంధించిన జనరల్ మేనేజర్ శ్రీ జానానంద్ గారి కుమారుడు అశ్విన్ మనతో ఉన్నాడు. ఎందుకంటే ఈరోజు ప్రత్యేకంగా జానానంద్ గారు ఇవాళ రిటైర్మెంట్ అయిన సందర్భంగా ఆ ఫంక్షన్ రికార్డింగ్ కోసం వచ్చాము. మన అశ్విన్ కూడా కలిసినాడు. Hi Ashwin, how are you?
I'm fine.
Fine. So friends, మనోడే ఇంతసేపు షూట్ చేశాడు. ఎనీహో ఇప్పుడు రేపు మార్నింగ్ ఎప్పుడు వెళ్తున్నారమ్మా మీరు?
రేపు morning 10 o'clock.
10 o'clock by flight?
By flight, evening flight, 5:10 PM.
Okay okay. So anyhow friends, మళ్ళీ లక్కీగా ఇంత దూరం వచ్చి మళ్ళీ ఈ నిర్మాణాన్ని చూడటం సాధ్యం కాదు మళ్ళీ, ఎందుకంటే మనం ఎప్పుడు రాము. అశ్విన్ మనతో ఉండటం చాలా లక్కీ, ఒక మెమొరబుల్ ఇది. అక్కడికి వెళ్ళాక వాళ్ళ కేరళ వాళ్ళ ఫ్రెండ్స్కి చూపిస్తాడు ఇది. ఎనీహౌ ఓకే, బాయ్ బాయ్ చెప్పమ్మా.
బాయ్.